దీని పూర్తి అధ్యాయం మీకు కావాలంటే కింద లింక్ ఉంది, దాని మీద క్లిక్ చేసి పూర్తి అధ్యాయం మీరు చూడవచ్చు, చదవచ్చు, వినవచ్చు. ఈ అధ్యాయంలో మనం చూడాల్సింది ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు ఎర్ర సముద్రానికి తర్వాత బయల్సెఫోను మధ్యలో ఉన్న పీహహీరోతు అనే ప్రాంతాన్ని దగ్గరికి ఉండమని చెప్తారు. ఇక ఫరో సైన్యం మొత్తం 600 శ్రేష్టమైన సైన్యం, రథాలు, గుర్రాలు, రౌతులు వీటన్నిటితో బయలుదేరి వాళ్ళని తరుముకుంటూ వస్తారన్నమాట. దేవుడు మోషేకి ఆజ్ఞాపించిన రీతిగా మోషే తన చెయ్యిని ఎర్ర సముద్రం వైపు చాయినప్పుడు అది రెండు పాయలుగా చీలిపోయి ఒక గోడలాగా మారి వాళ్ళకి ఆరిన నేలగా ఏర్పడతా ఉంటుంది. అప్పుడు ఒక రాత్రి మొత్తం వాళ్ళు మొత్తం ఆ ఒడ్డుకు చేరుకుంటారు. ఇక ఫరో సైన్యం మొత్తం మధ్యలో వస్తుంది. ఇక సాయంత్రం అయ్యే నాటికి దేవుడు మరలా ఆ ఫరో సైన్యం, గుర్రాలు, రౌతులు, సైన్యం అన్నీ కూడా ఒక్కడు కూడా మిలవకుండా మొత్తం కొట్టుకుపోతారు. దేవుడు చేసిన కార్యం, ఆ శవాలు ఒడ్డుకు వచ్చి ఒడ్డు కొట్టుకొస్తుంది అనమాట. ఆ ఫరో సైన్యం యొక్క శవాలు ఒడ్డుకు వచ్చి కొట్టుకొచ్చి చూసి ఇజ్రాయెల్ ప్రజలు దేవుడి అంటే భయం కలిగి, భక్తి కలిగి.